మొన్న గుమ్మడిదల వెళ్ళాలని ఎందుకు అనిపించింది? నల్లవల్లి రైతులకు సంఘీభావంగా మీరు అక్కడికి వెళ్ళి ప్రసంగించి వాళ్ళతో చాలాసేపు గడిపొచ్చారు. డంప్ యార్డ్ అక్కడ పెట్టడం సరికాదని చెప్పి మీ అభిప్రాయాన్ని కూడా అక్కడ వ్యక్తం చేశారు. ఎందుకు అంత దూరం వెళ్ళి మద్దతు తెలపాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఎందుకు అనిపించింది?
ఇప్పుడు ప్రజా పరిపాలన అన్నాడు ముఖ్యమంత్రి. ప్రజా పరిపాలన ఏంది కాపాడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలను కాపాడాలి. వాస్తవానికి ప్రజల కంటే ముందు కూడా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులను కాపాడాలి. దేశానికి వెన్నుముకలు ఒకటి ఆర్మీ అయితే రెండు అన్నం పెట్టేటటువంటి రైతులు అన్నారు. అక్కడ పంట పొలాలు ఉన్నాయి. పంట పొలాలలో తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ చేస్తానంటే అక్కడ పక్షులు ఉంటాయి, వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, పంటలు పండించుకునేటటువంటి పరిస్థితి ఉన్నదా? ఇప్పుడు మనం బతకాలంటే ఫస్ట్ అన్నం కావాలి. అన్నం కావాలంటే పండించేటటువంటి రైతు మీద పోయి మట్టి చల్లుతానంటే ఏ విధంగా కరెక్ట్ అది? ఇప్పుడు సిటీలో గవర్నమెంట్ జాగాలు లేవా? గవర్నమెంట్ జాగాలు అన్నీ ఎక్కడ పోయినాయి? ఏదో ఒక గవర్నమెంట్ జాగా మారుమూల ప్రాంతాలలో ఏదైతే మన పంటలు పండించుకున్నటువంటి భూములు అయితే ఉంటాయో ఆ ప్లేస్లలో తీసుకుపోయి డంపింగ్ యార్డ్ పెట్టాలి. మీకు నల్లవల్లి గ్రామమే ఎంచుకోవడానికి కారణం ఏంది? తీసుకుపోయి రైతుల Pyaranagar Dump Yard తీసుకొచ్చి పెట్టినారు. మీరు ఆన్నే తీసుకుపోయి పెట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? గతంలో నిజాం పరిపాలన జరిగింది. దాని భూభాగాన్ని మన భారతదేశంలో కలిపిన తర్వాత నిజాం యొక్క భూములన్నీ ప్రభుత్వ స్వాధీనం అయిపోయినాయి. మళ్ళీ ఆ భూములన్నీ ఎక్కడ పోయినాయి? ఇవాళ ఎవరు కబ్జాలు చేసి? హైదరాబాద్ అనే ఎక్కువ కలిగి ఉన్నటువంటి భూములు అవి. మళ్ళీ ఆ భూములన్నీ ఎక్కడ పోయినాయి? ఆ భూములలో ఎన్నో ఒక దగ్గర చూసి మారుమూల ప్రాంతాల్లో పంటలకు ఉపయోగపడినటువంటి భూములలో తీసుకుపోయి డంపింగ్ యార్డ్ ఏనుంటే Pyaranagar డంపింగ్ ఈడ తీసుకొచ్చి ఎందుకు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది? అంటే రైతుల నోట్ల మట్టి కొడతారా మీరు? అక్కడ ఉన్నటువంటి పక్షుల పరిస్థితి ఏంది? పెంపుడు జంతువులు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, గోవులు ఉంటాయి. వాతావరణం పూర్తిగా కలుషితమయ్యేటటువంటి పరిస్థితులు నెలకొని అది చుట్టుపక్కల దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు, అవసరమైతే 10 కిలోమీటర్ల వరకు వ్యాపించేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఇక్కడ ఇంతమంది పెద్ద నాయకులు, Patancheru కాన్స్టిట్యున్సీనే ఎక్కడ లేనటువంటి పెద్ద నాయకులు ఈ జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే మేమే పెద్ద నాయకులం అన్నట్టు. మరి పెద్ద నాయకులు ఇప్పుడు మైపాల్ రెడ్డి గారు స్పందించలేరు. లాస్ట్ చివరిగా ఆ నల్లవల్లి గ్రామానికి చెందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు సందర్శించినప్పుడు మీరు లేట్ వచ్చారు, నేనేం చేయలేను, అక్కడ ఉన్నటువంటి కొంత నాయకులు వెళ్ళాడారు కదా, వాళ్ళని పట్టుకోవాలి, నా దగ్గరికి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళ మీద వాళ్ళని బయటికి దొబ్బేసారు అనేది వాళ్ళ వర్షం. ఇంకోటి ఏంటంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఒక్కడే లేడు, ఎంపీ కూడా ఉన్నాడు. మళ్ళీ ఎంపీ ఏం చేసిండు? ఎంపీ కూడా పోయి స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది డంపింగ్ యార్డ్ రాకుండా. ప్రజా పరిపాలన పార్టీ అన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ అదే ప్రజా పరిపాలన పార్టీలో ఉన్నది ఎవరు? మైపాల్ రెడ్డి గారు. సరే, దీనికి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కొట్లాడుతున్నది ఎవరు? కాటా శ్రీనివాస్ గౌడ్ వారు. మళ్ళీ వాళ్ళు ఎన్నోసార్లు పార్టీలో ఉన్నటువంటి లోపాలను చూపెట్టుకుంటా మైపాల్ రెడ్డి గారి మీద కంప్లైంట్ తీసుకుంటా గాంధీ భవన్ మెట్లు ఎక్కినాము, మేము మినిస్టర్ని కలిసినాము, సీఎంని కలిసినాము, మీడియాలలో మొత్తం రచ్చ రచ్చ చేస్తుంది. మళ్ళీ ఏ రోజైనా ఒక రోజైనా వీళ్ళ సమస్య గురించి మాట్లాడాలని తెలియదా? ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతే 100% మాకు న్యాయం జరుగుతుందని నమ్మిన వాళ్ళు నల్లవల్లి గ్రామ ప్రజలు.
రైతులు. మరి దాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోకుండా ఇటు ఎమ్మెల్యే ఆగడం, మన ఈ జిల్లాకే నేను పెద్ద మనిషిని అని ఈయననే పెత్తందారు అనేది ఈ జిల్లాకు పెద్ద నాయకుడు ఎవరు అంటే దామోదర్ రాజనరసింహ గారు అంటే. ఆయన ఎవరు? హెల్త్ మినిస్టర్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ప్రజల యొక్క రైతుల యొక్క మన ఆరోగ్యాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? హెల్త్ మినిస్టర్గా ఆయనది బాధ్యత. కాబట్టి ఆయన ఎందుకు స్పందించలేదు? అదే వర్గానికి సంబంధించినటువంటి ఈ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క వర్గము మరి ఎందుకు సీఎం దృష్టికి తీసుకెళ్ళలేదు? మీ పార్టీలో ఇరు వర్గాల మధ్యలో గొడవలు అయితేనేమో సెక్రటేరియట్ దాకా పోతున్నారు, గాంధీ భవన్లో రచ్చ చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళ పంచాయతీ మీద ఎందుకు మాట్లాడుతున్నారు? డంపింగ్ యార్డ్ని అక్కడ నుంచి తొలగించేటటువంటి పరిస్థితులు ఎందుకు తీసుకొస్తలేరు? దాని మీద ఎందుకు అంత ఉద్యమాలు ధర్నాలు చేస్తలేరు? ఆడవాళ్ళు డంపింగ్ యార్డ్ వద్దని చెప్పేసి వాళ్ళు ధర్నాలకు దిగినప్పుడు పోలీస్ వ్యవస్థ మొత్తం అక్కడ ఉన్నది. మన పోలీసు వాళ్ళు వచ్చి కొంచెం ఏదైనా లాఠీ చార్జ్ చేస్తామో మీరు ఇక్కడికి లేవాలనగానే ధర్నాలు చేస్తున్నాం అనేటటువంటి పేరుతో ఒక తన్ను కూడా తినకుండా ఇమీడియట్లీ చేతులు పట్టుకోగానే తీసుకొని మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు అని చెప్పి అలా కూర్చుంటారు. ఒక్కడన్నా ధర్నా చేసినప్పుడు తన్నులు తినలేదు, వెనకడికి ధర్నాలు చేస్తే లీడర్లు తన్నులు తినలేదు, వెనకడికి ధర్నాలు చేస్తే అంగిలా ఉసిపోతుండే దిక్కేలు అట్లుంటుండే ధర్నాలు.
లీడర్లు.
ఇప్పుడు ఎట్లున్నాయి ధర్నాలు? ఫోటోషూట్ల కోసం ధర్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఏదైనా ధర్నా చేయాలంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినాక ఎట్లుంటుంది తెలుసా? అట్లా రక్షణ వ్యవస్థ ఎస్ఐఓ సిఐ వచ్చి లేపుతారు, ఇట్లా చేయి పట్టుకోగానే అన్నా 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 అని లేస్తాడు. ఇట్లా ఏ ఫోటో తీస్తున్నవారా నువ్వు అన్నట్టు ఫోటో పోజ్ ఇచ్చేస్తాడు. అది అయిపోయినాక ఏం చేస్తాడు తెలుసా? బయటకు వచ్చిన తర్వాత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒకటి పెట్టేస్తాడు, ఇక వీడియో పెట్టేసి దానికి బ్యాక్గ్రౌండ్ ఒక పాట పెట్టేసి ఇక గద్దర్ పాటను ఇక అదేమంటారు పౌరుషాల గడ్డ అనేటటువంటి పాటలు పెట్టేసేస్తారు. ఇదే రాజకీయం అయిపోయింది. వాస్తవానికి రాజకీయం అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నాయకుడు ఏం చేయాలి? ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలు లేవని, ప్రజల్లో సమస్యలు లేవా? ఈరోజు ప్రజా పరిపాలన పేరు చెప్పి అరాచకం చేస్తున్నదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలు అంటున్నారు, ఇటు బీజేపీ పార్టీలు కూడా అంటున్నారు.
ఒకటి ఈ డంప్ యార్డ్ విషయంలో చాలా మంది జనాలకి తెలియని విషయం ఏంటంటే, వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడే దాని పర్మిషన్లన్నీ వచ్చినాయి. ఆ రామ్కీ సంస్థకి కేటీఆర్కి దగ్గర సంబంధం ఉందని చెప్పి అదంతా ఓపెన్ సీక్రెట్. కానీ అదే బీఆర్ఎస్ నాయకులు మళ్ళీ ఈ డంప్ యార్డ్ని తీసేయాలని చెప్పి కొన్ని రోజులు రోడ్డు ఎక్కారు. ఇప్పుడు వాళ్ళు కూడా రోడ్డు ఎక్కని పరిస్థితి. చివరగా ఈ ఉద్యమాన్ని రైతులు మాత్రమే కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
రైతులు మాత్రమే కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వచ్చిందంటే ఎమ్మెల్యే గారే ఉన్నారు. అంటే ఎమ్మెల్యే గారు అప్పుడు పర్మిషన్ ఇచ్చినట్లు లెక్క, సీక్రెట్గా అంటే పట్టించుకోలేరు అనేటటువంటి లెక్క. పబ్లిక్ తెలియక ఏమైపోతుంది, అయ్యో మా ఎమ్మెల్యే పోయి ఇంత కాలేలు మొక్కితే ఇంత తీసేనన్నా తీసేస్తాడని అని ఆలోచించే విధానం ఎవరిది ఉంటుంది? రైతులది ఉంటుంది. కనీసం కనికరిస్తాడేమో అని ఉంటుంది. బీఆర్ఎస్ హయాంలో వచ్చినటువంటి ఈ డంపింగ్ యార్డ్ని కాంగ్రెస్ పార్టీలో పోయిన ఎమ్మెల్యే తీసేపిస్తారా? తీసేపి వాళ్ళ బతుకులు వాళ్ళు బతకాలి. అంటే ప్రజా పరిపాలనలో అయినా సరే, బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా సరే ప్రజల్ని సక్రమంగా నడిపించేటటువంటి పార్టీలు కాదు ఇవి. ఎంతసేపు మీడియా వరకు వచ్చేసే వరకు మాత్రమే కలబుల్లి మాటలు చెప్తారు, ఎంత చేసేటి అన్నీ చేస్తారు.
వీళ్ళు ఇప్పుడు తీస్తారా అని అంటే వాస్తవానికి డంపింగ్ యార్డ్ అడిగి తీసేస్తారా అంటే తీసేయరని నేను అనుకుంటున్నాను. తీసేసే విధంగా దాని మీద పోరాటం చేయాలన్నా ఏం చేయాలన్నా లీడర్లు సీరియస్గా తీసుకుంటేనే అవుతుంది. అది ఒక ఎంపీ నిజంగా రఘునందన్ రావు గారు ఆయన ఎంపీ, ఆయన సీరియస్గా తీసుకుంటే అవుతుండేనేమో.
అవును.
ఎప్పుడైతుండే? అది రాకముందే అవుతుండే. వాస్తవానికి పూర్తి వచ్చేదాకా వీళ్ళందరూ ఏం చేసి కళ్ళు మూసుకున్నారు. మీరు ఇదే కాన్స్టిట్యున్సీకి ఇదే పార్లమెంట్కి ఒక ఆయన ఎంపీ, ఒక ఆయన ఎమ్మెల్యే ఏం చేసి లోపల లోపల అన్నీ చేసేసి అమాయక ప్రజలకు తెలియక ముందే అన్నీ చేసేస్తారు. తెలిసిన తర్వాత అవి చేసేస్తే ఏదో 5 నిమిషాలు పోయి వస్తే అయిపోతుంది కదా. ఆ ధర్నాలో పాల్గొని 4 మాటలు మాట్లాడితే అయిపోతుంది. ఏమనంటే పోయి వచ్చిండు, మేము కొట్లాడినాము, అంతవరకే పబ్లిక్ మర్చిపోతున్నారు.
అండ్ ఇంకోటన్నా, మీరు గమనించారో లేదో, ఈ రైతుల ఉద్యమం దగ్గరికి మీరు వెళ్ళారు కదా, మీరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇద్దరు గుండెపోటుతో మృతి చెందారు. దానికి ప్రధాన కారణం ఈ డంపింగ్ యార్డ్ పడుతూ ఉంది, మా పొలాలు రేట్లు వెళ్ళట్లేదు, పిల్లల పెళ్లిళ్ళు ఆగిపోతున్నాయి అని చెప్పి ఇద్దరు వ్యక్తులు లిటరల్ గా ఈ డంప్ యార్డ్ ఉద్యమాన్ని తట్టుకోలేకే చనిపోయారు.
వాస్తవానికి ఆర్థికంగా ప్రజల్లో పైసలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బిజినెస్ సరిగా నడుస్తలేవు. ఇప్పుడు వ్యాపారాలకు కానీ ఇటు పంటలకు కానీ మన గిట్టుబాటు ధర వస్తుందా అని అంటే అటువంటి ధర కూడా రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏం చేస్తున్నారంటే భూమిని నమ్ముకున్నారు రైతులు. వాస్తవానికి ఒక రైతు భూమి అమ్ముకోవడానికి 10 సార్లు ఆలోచిస్తాడు. ఎప్పుడు అమ్ముకుంటాడు అంటే పిల్లల పెళ్లిళ్ళ టైంలో అమ్ముకుంటాడు. ఏదన్నా పీకల్లోతు ప్రాణం పోయేటటువంటి పరిస్థితులలో మాత్రమే రైతు భూమి అమ్ముకుంటాడు, అంతవరకు అమ్ముకోడు. ఈ సిటీలలో మాత్రమే షోయింగ్కో దానికో దీనికో రియల్ ఎస్టేట్ చేసుకుంటా దీని మీద ఆధారపడతారు. కానీ ఇవాళ అక్కడ డంపింగ్ యార్డ్ వచ్చిన తర్వాత భూములు కొనాలంటే కొనేటోడు 10 సార్లు ఆలోచిస్తాడు. అక్కడ ఏం డెవలప్మెంట్ చేస్తున్నాం, డెవలప్మెంట్ చేయడానికి ఏం లేదు. చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు 5 కిలోమీటర్ల వరకు అక్కడ ఎవ్వరు కూడా ఏం కొననటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇలా ఆ డంపింగ్ యార్డ్ తీసుకురావడం వల్ల ఏమైపోయింది అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు రాబోయే రోజులలో అటు పంట పండించుకోలేనటువంటి పరిస్థితి, అటు అమ్ముకునే కన్నా వదామన్నా అమ్ముకొని బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఒకవేళ అమ్ముకుంటే కూడా అదే డంపింగ్ యార్డ్ అదే ప్యారానగర్లోకి అమ్ముకోవాలి. వీళ్ళు అమ్ముకోవాలంటే కూడా వాళ్ళు రేటు పెడతారా? 5 10 ఇచ్చేసి మీకు గవర్నమెంట్ జాగాలు ఆడేందో ఇస్తామని అంటారు. అది నమ్మేసి వీళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత గవర్నమెంట్ జాగా కూడా ఉంది. వాస్తవానికి ఈ Patancheru కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నల్లవల్లి అనేటటువంటి గ్రామం లేకుండానే చేసిరని చెప్పుకోవచ్చు. ఉన్నటువంటి నాయకులు అంతా కలిసి ఒక గ్రామాన్నే తుడిచిపెట్టుకొని పోయే విధంగా చేసేసారు. ఇంతమంది పెద్ద లీడర్లు అని చెప్పుకుంటారు. వాళ్ళకు న్యాయం చేస్తారని అంటే నాకు తెలిసిన కాడికి అయితే చెయ్యరని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ని ఎత్తేసే అంత సీరియస్నెస్ కొట్లాటోళ్ళు ఊరుకోరు. ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ అవుతున్నది, సీఎంకు తెలియదా? తెలిసేగా సప్పుదా కూర్చుంది. ప్రజా పరిపాలన అంటావు, ఇదే ప్రజా పరిపాలన ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చేసి సామాన్య ప్రజలపైనే భారం మోపుతుంది. అటు హైడ్రా పేరుతోటి ఇక్కడ సామాన్య ప్రజలపైనే భారం మోపుతుంది. మీరు ఏ విధంగా ప్రజా పరిపాలన పార్టీ అంటే?